శిష్యుడు ఎలబోతు శిష్యుడు.
ఇక్కడ రాక్షసులం.
దున్నపోతు.
నేను దున్నపోతు శిష్యుణ్ణి, నేను దున్నపోతు శిష్యుణ్ణి.
ఎందుకు రాదు రాది?
ఎందుకు ఎగురాదు రాది?
ఎందుకు ఎగిరవే? కట్టె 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 పెట్టి ఎగిరిపిస్తా మిమ్మల్ని.
ఎడబెడతావయ్యో?
ముక్కుల పెడతా, ముక్కుల పెడతా, ముక్కుల పెడితే ఎట్లా చెప్తా గట్ల ఎగురుతారు.
తోలు మందపు ఎగురు.
అవు.
ఆగో పెల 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 దెబ్బలు కొట్టినప్పుడు కొరడబట్టి మైసాసురుడు ఎప్పంగానే అటువంటి దండ నాయకులంతా కొట్టి కొరతాన పెట్టంగా, అయ్యా మమ్మల్ని కొట్టి కొరతాన పెట్టకు, నువ్వు చెప్పినట్టు నాట్యము ఎత్తు.
ఆ నాట్యం చెయ్యి, నేను ఆనందపడాలి, మా రాజు బయటకు వచ్చి మీ నాట్యం చూసి సంబరపడాలి.
నువ్వు ఇంద్ర మరి ఎటువంటి ఇంద్రుడు ఎక్కే ఆ సింహాసనం మీద కూర్చుండి నువ్వు సంబరపడతావా?
అవును, నీ నాట్యము చూస్తే నా నయనానందకరం కావాలి.
నయనానందము కరముతోటి ఎత్తంగాని గింత బాధ పెట్టుకుంటానా?
ఏ ముచ్చట ఎక్కువ అవుతుంది, నడు తోలు మందపుదానా.
వచ్చినాక చూడక ఎగురిందే కదా, అక్కలు ముక్కలు ఎగురు.
కొట్టేదాకా చూడకే, ఎగురు ఎగురు.
ఎగురు ఎగురు అంటే
ఎగురా. కరెంటు బిల్లు ఎవడు కడతా అంటే మేము కడతలే.
కరెంట్ డీజేకి ఇప్పుడు పైసలు వెలుగు ఇచ్చిర్రే, మేము పెట్టలేదు. ఎగురు,
కరెంటు బిల్లు కడతలే.
కరెంటు బిల్లు కడతలేమే,
20,000 20,000 పెట్టి గొర్రెపోతలు తెచ్చి రథం దింపింది ఎవరు? మేం కాదా?
రథం దింపు ముందరే కాదా?
ఆ ఖర్చు మాది కాదా?
ఎగురు
అయ్యా మీదే ఉన్నది వీరారెడ్డి పల్లె రెడ్డి సంఘం మీదే ఉంటది అయ్యా.
ఈ టెంట్లో ఇదంత ఖర్చు మాది కాదా? అవు.
రేపు లేదు ఎల్లుండి మీతో మీరు పోతారు.
అంతే.
సరేనయ్యా. కొట్టి కొరత అనబెట్టంగా అటువంటి కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆగో బాధతోటి ఎట్లా ఎగురుతాము, సంబరముతోటి ఎట్లా ఎగురుతాము?
మీరు ఇన్ని రోజుల బట్టి అమృతం తాగింది, మీరు అమృతం తాగితే మేము మధుమాంసాలు.
అవు.
మధు అంటే మందు తాగి మాకున్న అలసటను తీర్చుకున్నాం.
అవు.
మందు తాగితే మనిషి లోపల ఉన్న బాధ పోతుంది.
పోతుంది కానీ రోగం ఎక్కువైతుంది.
ఇప్పుడు అమృతం మేము తాగుతున్నాం, మందు మీరు తాగి బాధ ఓడగొట్టుకుని ఎగురు.
మందు తాగేగురు కోతులు వాడే.
శివ శివ, మేము అలాంటి పని చెయ్యలేము.
లేకపోతే బాటలు మూత తీసి నోట్లో గుచ్చుతా.
దున్నపోతుకు పెట్టినట్టు మొన్న
మొన్న దున్నపోతుకు పెట్టలేదు సదర్లా
ఎన్ని లక్షలు?
75,000 మందు
75,000 బాటలు. అది తీసుక అంత నీకు అది కాదు, నీకు సీసే, నీకు సీసకల్లే.
నీకు సీసకల్లే అరకిలో దొరికేది 15 రూపాయలు 10 రూపాయలు ఒక సీసా.
శివ శివ, మేము ఏ మందును మేము ముట్టము, ఏ తాగుతలేము.
ఏ మందు ముట్టపోతే మీరు ఎగురరు, మందు తాగిందే కావాలి, మీరు ఎగిరిందే కావాలి.
ఏ ఇట్లాడు నువ్వు ఇట్లాడు, నువ్వు ఇట్లాడు, ఏ నడువే నడు.
నడు.
ఏమో వెనక వాడు చూస్తాను బోసిడి, వెనక వాడు చూస్తాను, వెనక వాడు చూస్తా, మారేసి మారేసి చూస్తానవేందే, మారేసి మారేసి చూస్తానవేందే బోసిడి.
అది చేతులు కంకర చేతులకెళ్ళి తీస్తలేదు, దున్నపోతు చూసినట్టు.
నువ్వైతే రూలవ్వా.
ఏ ఎగురు,
మరి ఎటువంటి ఆనాడు పెల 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 దెబ్బలు కొట్టినప్పుడు ఆగో ఆనాడు దినమందు చూడు రంభ ఊర్వశి మేనక తిలోత్తమనే అటువంటి ఏనాడు అప్సరసలు దేవాన దేవతల సెరబట్టి మహిషాసురుడు ఎప్పుడు ఆటలాడిస్తున్నాడో మంచి మంచి శీల బట్టి మాన బొంగు పుచ్చుతున్నాడు.
నేను తెల్లారి బస్సుకు పోతే
భగవంత ఇక్కడ ఆట ఆడక తప్పతట్టు లేదా అని ఆగో అటువంటి రంభ ఊర్వశి మేనక ఆగో తిలోత్తమ పద్మిని అటువంటి నాగిని ఏనాడు అప్సరసలైనా ఆటలాడుతున్నారే ఓ రామ రామ. నవమన్మదకార నా మోహనంగా నిన్ను కోరి నేను వచ్చిన నా రాజా నన్ను కూడి స్తుతించరా. నవమన్మదకార నా మోహనంగా నిన్ను కోరి నేను వచ్చిన నా రాజా నన్ను కూడి స్తుతించరా.
ఏం తిరుగుతావు?
అచటనెవ్వరు లేరు, ఇచటనెవ్వరు లేరు, పుతారా లవాకుశములు బరువాయరా నా రాజా మదన తాపము తీర్చరా.
ఏయ్
అజన ఎవ్వరు లేరు, ఇతర ఎవ్వరు లేరు, కుటుంబం బరువెట్టరా
ఆ అచటనెవ్వరు లేరు, ఇచటనెవ్వరు లేరు, ఇంపైన ఇందుంది సొమ్మ సిల్లగా నేను ఇటు చేరా నిలువత్తిరా నా రాజా నన్ను కూడి స్తుతించరా.
నమోహనాగా నిన్ను కోరి నేనొచ్చినా నా రాజా నన్ను ఉదయించరా.
స్వామి బావా,
ఏయ్, నువ్వు ఒక్కదాని ఎగురుడు కాదు. రంభ ఊర్వశి మేనకా తిలోత్తమ అనే అప్సరసలు మీరు.
వాళ్ళు మేము.
అగో అక్కడ తిలోత్తమ ఉన్నది. సెల్లు చూస్తాను, అటు చూసి సెల్లు చూస్తాను. నీకెవరు నచ్చరు, ఆ తిలోత్తమ నీకు నచ్చదు కాబట్టి ఆ తిలోత్తమ నాడు మనం.
అరే
ఏయ్,
తిలోత్తమ బిజీగా ఉన్నది.
నాతోని మజాక్ చేస్తున్నావా?
స్వామి ఇక అయిపోయింది అయ్యా, నేను వెళ్ళిపోతా.
ఏయ్, నేను రమ్మన్నప్పుడు పోవాలి, నేను రమ్మన్నప్పుడు రావాలి.
తిండి తిప్పలలేక ఎగురాల మీరు.
తిండి తిప్పల నీళ్లు నిప్పులు ఏమి లేకుంటే ఎగురాలి.
ఆగో దేవాన దేవతలు కలకల కలకల కన్నీరు తండ్రు.
మరి
అటువంటి బాబగాని మహిషాసురుడు దేవాన దేవతల శరవడతండ్రు.
కావాలరా మీరు.
రాజ్యము దేశము గుంజుకోని ఎల్లగొట్టంగా
ఆడళ్ళ జోలిపోతే నాశనం అవుతారు.
ఓ మీ దేవుళ్ళ అందరు సంసారం.
దెబ్బలకు భరింపలేక దిక్కెవరున్నారు మాకు దీవెవరున్నారు? దిక్కులేనోనికి దేవుడే దిక్కాట, సక్కిలేనోనికి సర్కారే దిక్కాట. లబ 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 మొత్తుకుంటే దేవాన దేవతలు బయలెల్లి వస్తున్నారు. ఓ తల్లులాలో, దిక్కులేనోనికి దేవుడే దిక్కు, మనలెవలుగా పాడతారు మహాదేవుడు, సృష్టికి కర్త లోకాల శంకరుడు, హిమాలయ కొండల్లో ఉన్నాడు పరమాత్ముడు. భగవంతుణ్ణి వేడుకుందాము.
అని దేవాన దేవతలు ఇంద్రుడు, చంద్రుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు అందరూ ఏకమై 33 కోట్ల దేవతలు ఎండికొండ కైలాసము శంకరునితోని మొరబెట్టుకుందాము, భగవంతుడు తప్ప ఎవరు మనకు ఆధారము లేదు అని బాధపడకుంటే ఎండికొండ కైలాసం వస్తున్నారు దేవాన దేవతలు.
ఏ రామా
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో,
ఎవ్వలలో
ఎవ్వరాల ఎవ్వరాల ఎవ్వరాలో
ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వలాలో,
ఎవ్వరాల ఎవ్వరాల ఎవ్వరాలో
ఈ ఆలకించు దాతలాల రామ రామ,
దాతలాల రామ రామ
ఆలకించ దాతలాల రామ రామ
ఇక దేవాన దేవతలు
రామ రామ
దేవాన దేవతలు రామ రామ
ఇక లప్ప లప్ప మొత్తుకుంట రామ రామ,
మొత్తుకుంట రామ రామ
వారు రప్ప రప్ప మొత్తుకుంట రామ రామ
ఇక దిబ్బ దిబ్బ గుద్దుకుంట రామ రామ,
ఇక దిబ్బ దిబ్బ గుద్దుకుంట రామ రామ
ఇక దిబ్బ దిబ్బ గుద్దుకుంట రామ రామ,
వాళ్ళు దిబ్బ దిబ్బ గుద్దుకుంట రామ రామ
ఇక ఎండికొండ కైలాసము రామ రామ.
ఎండికొండ కైలాసం రామ రామ.
మైసాసూరుని బాధకు తట్టుకోలేక వాడు పెట్టే బాధలకు భరింపలేక సమలోకం మొత్తము సత్యనాశనం చేసినట్టు అటువంటి పాపాత్ముడు మైసాసురుని బాధకు భరింపలేక ఎండికొండ కైలాసము లోపల కూర్చొని కొలువు తీరి ఉన్నాడు లోకాల శంకరుడు. ఈ అలపల తిరిగేనా వందన వందాలు,
ఈ అల్పల తిరిగేనా వందన వన్నారు,
ఈ అలపల తిరిగేనా వందన వందాలా,
ఈ అల్పల తిరిగేనా వందన వన్నారు,
ఈ దాపల తిరిగేనా దండం పెట్టేనా,
ఈ దాపల తిరిగేనా దండం పెట్టేనా,
ఈ దాపల తిరిగేనా దండం పెట్టేనా.
దాపల తిరిగేనా దండం పెట్టేనా.
ఇక ఏమయ్య సంగామో నా ప్రాణలింగామా,
ఇక ఏమయ్య సంగామా నా ప్రాణలింగామా,
ఇక ఏమయ్య సంగామో నా ప్రాణలింగామా,
ఇక ఏమయ్య సంగామా నా ప్రాణలింగామా,
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు.
ఓం
ఇక మీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
ఏమయ్య శంకరుడా నా ప్రాణశివుడా, నా ప్రాణశివుడా, నా దిక్కు చూడవయ్యా నా ప్రాణశివుడా, నా ప్రాణశివుడా.
శివుడా నా ప్రాణ శివుడా.
ఏమయ్య సంగమా నా ప్రాణశివుడా నా ప్రాణశివుడా, నా దిక్కు చూడవయ్యా నా ప్రాణశివుడా ఓ సంగమయ్యా.
పాహిమాము శంకర పరంధామ, ఆపది కాళ్ళ బాంధవనాథ రక్షక మమ్మల్ని రక్షించు రక్షించు తండ్రి రక్షించు.
కొడుకా వాయుదేవ, కొడుకా వర్ణదేవ, కొడుకా అగ్నిదేవ, సురయక్ష కిన్నరులారా, కింపురుషులారా, అందరు కలిసి నా దగ్గరికి వచ్చి నాకు నమస్కారం చేస్తున్నారు.
అవును తండ్రి.
కొడుకులారా, ఏమిర కుమారా నాదై కొడుకారా,
ఏ
ఏమిరా కుమారా నాదై కొడుకారా,
ఏమిర కుమారా నాదై కొడుకారా,
ఏమిరా కుమారా నాదై కొడుకారా,
ఏ బలం వచ్చేను మీకు, ఏ కష్టం వచ్చేను,
ఏ బలం వచ్చేనా ఏ కష్టం వచ్చేనా,
ఏ బలం వచ్చేనా, ఏ కష్టం వచ్చేనా,
ఏ బలం వచ్చేనా ఏ కష్టం వచ్చేనా,
మీకు వచ్చిన బలాలు నాకడ చెప్పారు,
నీకు వచ్చిన బాధలు నాకల చెప్పావు,
వచ్చిన బాధాలు నాకల చెప్పాలి.
వచ్చిన బాధలు నాకల చెప్పావు.
సంగమయ్యా, ఇక ఏమిటయ్యా సంగమయ్యా, సంగమయ్యో,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
మేము ఉండలేము, ఉండలేము సంగమయ్యా,
ఏమి జరిగింది?
ఏ ఉండలేము ఉండలేము సంగమయ్యా.
ఉండలేము తండ్రి, బాధపడలేము తండ్రి. ఏడికల్లో వచ్చిండు, పాతాళ లోకాల నుంచి వచ్చిండు మహిషాసురుడాట.
ఇక నేను తెంపేలేదు మీకు ముచ్చట.
వాడచ్చి దేవలోకము దెబ్బల పాలు చేస్తాడు, దేవతల శరబట్టి దెబ్బలు కొడతాడు తండ్రి.
ఇక మీది లాగం వాళ్ళది.
మహిషాసురుని బాధకు తట్టుకోలేము, మహిషాసురుని బాధకు మేము తాళలేము, దెబ్బలకు తట్టుకోలేము తండ్రి.
ఇక మీ ఇంట్లో బాధ
మంచి మంచి స్త్రీలను బట్టి అంగభంగ పుస్తండు పాపాత్ముడు మహిషాసురుడు.
ఎందుకు నాలుగోసారి
ఆగో మహిషాసురుడు ఏబట్టి మా ప్రాణము దక్కబోదు.
మీరు దగ్గర కూర్చోవాలి రాటు, ఇంత దూరం అయితే ఇబ్బంది.
వాడు ఎట్ల పుట్టిండో ఎట్ల పెరిగిందో ఇచ్చటోనివి ఈశ్వరునివి, రాత రాసేది బ్రహ్మ, అవతారం ఇచ్చటోడు శంకరుడు, అటువంటి విష్ణునారాయణమూర్తి. మీద పోయే పక్షికి కింద పోయే సీమకు అన్నం పెట్టే ఆధారకర్తవు నీవు, నీకు తెలియంది లోకం మీద ఏము లేదు. ఆడు ఎవడు, మమ్మల్ని ఎందుకు తెరబెడతండు? వారి బాధల నుంచి మమ్మల్ని విమోక్షణ ఏమయ్యా లోకాల శంకరా, వారి బాధతోని మమ్మల్ని అప్పించు తండ్రి.
మహిషాసురుడు వచ్చి దేవలోకానికి అధిపతి అయిండు. దేవేంద్రుడే చెట్లు గుట్టలు పట్టుకొని తిరుగుతున్నాడు అంటున్నావా? కొడుకులారా, మహిషాసురుని బాధ పోర్వలేక మీరు అరణ్యవాసము లోపల అరిగోస పడుతున్నారా?
అవును
జపాలు వేయినాయి, హోమాలు వేయినాయి, యజ్ఞాలు వేయినాయి, కమండలాలు వేయినాయి.
అవును అవును,
అయితే మహిషాసురుణ్ణి ఏదన్నా ఒక గతి అయ్యన్నంటున్నావా?
అతడు ఏమన్నా అని కథం చేస్తే తప్ప మేము బతకం.
కొడుక, వాణ్ణి కథం చేయన్నంటే నాతోని కూడా కాదురా.
స్వామి గట్లంటే ఎట్లా? నన్ను నువ్వే
నిన్ను నమ్ముకోని వచ్చినాం అయ్యో సంగమయ్యా.
నువ్వే గట్లంటే ఎట్లయ్యా? వాణ్ణి చంపుట నీ తరము కాదా?
వాని ప్రాణము తీసుడు అంటే వానికి దేవతల చేతుల మరణము లేకుండా బ్రహ్మదేవుడు దీవెన పెట్టిండు, వాని కోరిక తీర్చిండు, వానికి వరం ఇచ్చిండు. అందుకొరకు నాతోని కాదు,
నీతోటి కాదంట
ఇచ్చిన దగ్గరికి పోదామా?
ఇచ్చిన
వరం ఇచ్చిన బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళిపోదాంపా.
ఆ సత్యలోకం వెళ్ళిపోయి ఆ బ్రహ్మని అడుగుదామని దేవాన దేవతలు బయలుదేరి బ్రహ్మలోకం వచ్చిండ్రు.
అవును,
బ్రహ్మల కళ్ళ చూసిండ్రు.
మీరు లేచి అన్న అటువంటి
బ్రహ్మయ్య,
సో
సైలెన్స్.
ఇబ్బంది ఉంటే జర లేచి
బ్రహ్మదేవుడు ఏమన్నాడు?
మంచిగా పెట్టి.
ఆ మహిషాసురుడి వదకు మేము తట్టుకోలేము తండ్రి అని ఆ బ్రహ్మను అడిగిండు. బ్రహ్మదేవుడు అరిచేతి లోపల చూసిండు. కొడుకులాలా, మహిషాసురుణ్ణి చంపన్నంటే ఎవరు తరము కాదు, వానంత గొప్పోడు లేడు. వాణ్ణి వధించుట వైకుంఠ వాసుడైనా, వాణ్ణి వధించ వైకుంఠ వాసుడైనా సాధ్యము కాదది నీకు సాధ్యమెట్లా? దుష్ట శిక్షణ కొరకు పుట్టిండు దుర్మార్గుడు, వాడికి ఇచ్చింది వరము నేను, నొసంగింది నేను నిజము.
అయ్యలారా, వాణ్ణి వధించ వైకుంఠవాసులైన తరము కాదంటే ఆ అవతారాల పురుషుడు విష్ణు నారాయణమూర్తి తరముగా కాదు.
ఏదన్నా ఒక విధము చేసి మరి ఆయన దగ్గరికి అయితే పోవాలి.
మరి ఎవరి తరము నాతోటి ఇచ్చినోనే నేను గాని ఇచ్చిన గాని ఇచ్చిన మాట వెనక తీసుకుంటోని కాదు నేను, నాతోటి కూడా కాదని ఆ బ్రహ్మ చేతులు ఎత్తిండు. ఇట్లా దేవాన దేవతలు చేతులు ఎత్తినప్పుడు మరి అందరు ఏకమై ఆ విష్ణునారాయణమూర్తి బేటికి వచ్చిన పాలకడే పైన పండుకొని ఉన్నాడు విష్ణునారాయణమూర్తి.
పోదాం.
పాల కడలి పైన పడుకొని ఉన్నాడు. లక్ష్మీదేవి కాలొత్తని సర్పం మీద వండుకొని ఉన్నాడు ఆ విష్ణునారాయణమూర్తి. నారాయణమూర్తి బేటికి వచ్చి దండం పెట్టారు దేవాన దేవతలు.
పోయి మనం ఎదుర్కొందాం.
అయ్యా అయ్యా నారద భగ అయ్యా
ఆగో అటువంటి ఏనాడు గనక పాల కడలి పైన పడుకున్న విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోదామా అని దేవాన దేవతలు, వాయుదేవుడు, అగ్నిదేవుడు, ఇంద్రుడు, చంద్రుడు, అటువంటి దేవాన దేవతలు, సుర 33 కోట్ల దేవతలు, శంకరుడు, ఒక బ్రహ్మ ఆగో బయలెల్లి ఆగో విష్ణుమూర్తి దగ్గరికి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. స్వామి విష్ణయ్య, ఓ అందాల నీ చరితం అందమే,
ఓ అందాల గోపాల
నీ చరితమే భలే మందార మకరంద రసభరితము,
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరసభరితము.
ఓ అందాల నీ చరితం
అందాల గోపాల నీ చరితము
భలే మందార మకరంద రసభరితము,
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరసభరితము.
భలే మందార మకరంద రసభరితము.
భలే మందార మకరందరసభరితము.
ఆ ఇంద్రుడు శిలవాన
కురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా,
గోవిందుడు కాపాడగా.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార
మకరంద రసభరితము,
ఎటువేనో గోపాల.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరసభరితము.
అరడే వెన్నయు పాలు పెరుగు లాలించియు,
వెన్నయు పాలు పెరుగు లాలించియు,
ఆ వెన్నయు పాలు పెరుగు లాలించియు,
వెన్నయు పాలు పెరుగు లాలించియు.
ఆ కన్నె వన్నల మనసు నువ్వు దోసగా,
మందార
మన్ను తిన్నావని అమ్మాడుగానే,
పిల్లవని అమ్మాడుగానే,
మన్ను తిన్నావని అమ్మ
అమ్మ కొట్టిందని
పిల్లవని అమ్మ కొట్టిందని,
ఆ చిన్న నోట నువ్వు భవనములలోన
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరత భరితము.
ఆ దేవాన దేవతలు కొనియాడగా,
ఆ దేవన దేవతలు కొనియాడగా,
దేవాన దేవతలు కొనియాడగా,
దేవతలు కొనియాడగా
దేవన దేవతలు కొనియాడగా,
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా,
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా,
గోవర్ధన గిరినెత్తి కాపాడగా,
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరత భరితము.
స్వామి ఓ విష్ణుమూర్తి అని ఆ దేవాన దేవతలు పాల కడలిపైన పడుకున్న అటువంటి వనగ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి ఆగో దండము దండమా అని ఆగో అందరు దండం పెడుతున్నారు విష్ణునారాయణమూర్తికి.
దేవ దేవ. ఆ ఆ ఆ
వెంకటేశ్వర,
రామ.
వాయుదేవ, అగ్నిదేవ, ఇంద్ర, చంద్ర,
శ్రీకృష్ణ
ఆ
దేవేంద్ర, ఏయ్
అయ్యా
ఏయ్.
మీరందరూ ఏకాస్తులైన యొక్క వైకుంఠాపురము ఏలుతున్నారు.
ఆ ఆ ఆ
మరి మీరు ఎందుకు వచ్చిండ్రు? మీకు ఏ కష్టం వచ్చింది? యమధర్మరాజా, నువ్వు ఏలేది అటువంటి నీ పట్టణము నువ్వు ఏలుతాను, స్వర్గలోకము నువ్వు పరిపాలన చేస్తాను, ఏ యమలోకము నువ్వు ఏలుతాను.
ఏయ్. ఆ ఆ నమో నమః.
ఇంద్ర, దేవ ప్రస్తాపన మొత్తం నీ చేతి లోపల ఉన్నది.
ఆ
అన్ని ఇడిసిపెట్టి ఇక్కడికి
నమో నమః నారాయణ.
ఆ
మరి ఎందుకు?
దేవదేవ బ్రోవరా మమ్ముగానవేమిరా,
దేవ దేవ బ్రహ్మ మమ్ముగాడవేమిరా,
దేవదేవ బ్రహ్మ మమ్ముగానవేమివా,
దేవ దేవ బ్రహ్మ మమ్ముగాడవేమిరా,
గురుడవు నీ ఉన్నవు శిష్యుల మేమున్నాము,
గురుడు నీ ఉన్నాము శిష్యులము మే ఉన్నాము,
మదులున్న మాట నీతోటి తెలపదము,
మదిలున్న మాటలు నీతోటి తెలిపెదము,
బతకలేము నాయనా ఉండలేము నాయనా,
బతకలేము నాయనా ఉండలేము నాయనా,
పాపకారి మైసూర మా వద్ద కచ్చనా,
పాపకారి బయట దూర మా వద్ద గచ్చనా,
పాపకారి మైసూర చిత్రవదాయేసనా,
పాపకారి బయట దూర చిత్రవాడ వేసనా,
అయ్యా
మమ్ములగా పాడాలేవా ఓ వాసుదేవా,
మమ్ములగా పాడాలేవా ఓ వాసుదేవా,
మమ్ముల రక్షించాలేవా ఓ వాసుదేవా,
మమ్ముల రక్షించాలేవా ఓ వాసుదేవా,
గోవింద గోవింద గోపాల గోపాల ఆనంద ఆనంద అచ్యుత అచ్యుత ముకుంద ముకుంద మా మొర వినవా
మురారి మురారి మమ్ముగానరా స్వామి,
మామల వినవా మమ్ముగానవా స్వామి,
మా మొర వినవా
మమ్ముగానరా స్వామి.
మామల వినవా మమ్ముగానవా స్వామి.
స్వామి.
ఆ
ఆ మహిషాసురుడనే రాక్షసుడు మన దేవలోకాన్ని మీద దండయాత్ర చేసి దేవాన దేవతల వనగా అష్ట కష్టాల పాలు చేసి ఆరాప ఘోరాలు పెడుతున్నాడు. మా కడుపుల కన్నము లేదు, కంటికి నిద్ర లేదు. ఆగో చేసే జపమాలలు పూజలు ఆగిపోయినాయి, ఆగో కమండలాలు నిలబడిపోయినాయి, మరి మాలలు ఆగిపోయినాయి, పూజలు లేవు, పురస్కారాలు లేవు, స్నానము లేదు, జపము లేదు. దేవలోకం మీద దండయాత్ర చేసి దేవాన దేవతల శర.